ఇవాళ మేమైతే మా సన్నజాజి చెట్టు కుండీనైతే మారుస్తున్నామండి. గ్రో బ్యాగ్ మరీ హెవీగా అయిపోయింది, పెద్దది, ప్లేస్ ఎక్కువ ఆక్రమించేస్తుంది ఈ పెద్ద గ్రో బ్యాగ్స్ అని చెప్పేసేసి. చూడండి, పందిరేస్తే అటు సైడ్ ఇటు సైడ్ ఎంత గ్యాప్ వచ్చేసిందో. సో అందుకని అలా తీసేసేసి మేము దాన్ని షిఫ్ట్ చేద్దాం వేరే దాంట్లోకి అని చెప్పేసి అయితే ఇవాళ గ్రో బ్యాగ్లో నుంచి అయితే ఇది తీసేస్తున్నాము. తీసేసి చిన్న టబ్లో పెట్టేసేసి ఆ టబ్బుకి పందిరేద్దామని చెప్పి అయితే అనుకుంటున్నాము. ఇదిగోండి, మేమైతే ఆ గ్రో బ్యాగ్లో నుంచి ఎలాగో కష్టపడి అయితే తీసేసాము. తీసేసిన తర్వాత చెట్టునైతే ఇలాగా ఈ చిన్న టబ్లో అయితే పెట్టాము. ఇప్పుడు మనకి ప్లేస్ అయితే కలిసి వస్తుంది. ఆ సైడ్ కొంచెం లాస్ట్ టైం వేసుకున్నట్టు పందిరి వేసుకుంటే చాలు, మనకి ఎంత ప్లేస్ వచ్చిందో చూసారా. అంతకుముందు చాలా ప్లేస్ ఆక్యుపై చేసేసింది గ్రో బ్యాగ్. ఇప్పుడు ఈ టబ్ అయితే అలా కాదు, అలాగే మనకి మంచిగా ఉంటుంది, ప్లేస్ కూడా తక్కువ తీసుకుంటుంది. సో అందుకని చెప్పి ఇవాళ మేమైతే ఈ సన్నజాజిని అయితే ఇలా మార్చేసామండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కొత్త ఐడియా కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.